సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి.
ఆపండి, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు.
ధనుంజయరావు, నువ్వు గర్జించినంత మాత్రానే ఈ పెళ్లి ఆగదు. నీ దౌర్జన్యం ఇక్కడ సాగదు.
మీ మేకపోతు గాంభీర్యానికి భయపడేవాణ్ణి కాను. మీ పెద్దరికపు ముసుగు పటాపంచలైంది.
ఏమన్నావు?
మీ రాజా మా గీతను బందిపోటులో ఎత్తుకురావడం అక్రమం అంటున్నాను. ఆ దుర్మార్గుడికే మా గీతనిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారంటే మీకు మంచి మర్యాదే కాదు, మానవత్వం కూడా లేదంటున్నాను. మీరెంత కత్తుల మంటపం కట్టి ఈ పెళ్లి జరిపించాలనుకున్నా నా కూతురు గొంతైనా కోస్తాను, కానీ ఈ కులహీనుడితో పెళ్లి జరగనివ్వను.
ధనుంజయరావు, హద్దు మీరిన అహంభావంతో నీ ఇష్టం వచ్చినట్లు వాక్కు. వియ్యమందబోతూ కయ్యానికి దిగకూడదని ఇంతసేపు నీ మూర్ఖత్వాన్ని సహించా. మా రాజాని కోరి పెళ్లి చేసుకోబోతున్న నీ కూతురు అదృష్టాన్ని కాలదనుకో.
ఈ బుకాయింపులు కట్టి పెట్టండి. గుడ్డి గవ్వ విలువ చేయని ఈ రాజాని మీరెంత నెత్తికెక్కించుకొని పట్టం కట్టాలనుకున్నా కాకిని హంసను చేయలేరు, గడ్డి మొక్కను గంతపు చెట్టని నమ్మించలేరు. ఈ రాజా పాపిష్టి పుట్టుక నాకు తెలియదనుకోకండి.
ఆగండి, అసభ్యంగా మాట్లాడకండి. మీకు నా బిడ్డను వేలెత్తి చూపే అధికారం లేదు. మీకిష్టమైనా కాకపోయినా మీ గీత మా కోడలు కాబోతుంది. కన్న కూతురు సౌఖ్యాన్ని కోరిన వారైతే ఈ పీటల మీద పెళ్లి ఆపకండి. బంగారు పంట కాబోతున్న వాళ్ళ భావి జీవితాన్ని నాశనం చేయకండి.
మీరెంత చెప్పినా లోకం కళ్ళు కప్పలేరు. ఈ రాజా ఒక వ్యభిచారిణి కన్నా అక్రమ సంతానం.
ఏం కూశావు? దేవత లాంటి మా అమ్మని ఇంత నీచంగా మాట్లాడి నిన్ను ప్రాణాలతో వదలను.
తమ్ముడు,
ధనంజయరావు, నిజానిజాలు తెలుసుకోకుండా ఆవేశంతో అభాండాలు వేయటం భావ్యం కాదు. బంగారం లాంటి మా రాజా కళంకం అంటకట్టుకు. నిజం ఎప్పటికైనా తెలుసుకో. రాజా తల్లిదండ్రులు ఎవరనుకున్నావు? 20 సంవత్సరాల క్రితం బట్టల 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 బట్టల
ఏమిటిది?
ఏ
ఎన్నేళ్ళు వచ్చినా ఇంకా ఒళ్ళు తుడుచుకోవటం చేత కాదు. ఎక్కడ తడి అక్కడే.
ఏం చేయమంటావు? ఎన్ని టవల్స్తో తుడుచుకున్నా ఆఖరికి నీ పమిడి చెంగుతో తుడిస్తే తప్ప తడారం.
అబ్బా ఊరుకోండి, వేళాపాళం లేదు.
ఇదిగో ఈ ఒక్క ఐటెం మాత్రం నీ ఐటెం నుంచి తీసేయకపోతే మన ఇద్దరి మధ్యలో చాలా అపార్థాలు అనర్థాలు వస్తాయి.
ఒక్క క్షణం కూడా చేతులు ఊరుకో. దగ్గర రావాలంటే నేను భయం వేస్తుంది.
ఏ ఎందుకు భయం? నేనే పెద్ద పుల్ల సింహాన్ని.
పురుష
ఓ అదే రీజన్ ఈ చూడు. ఓహో
ఇదిగో బుద్ధిగా కూర్చోవాలి.
అలాగే కూర్చుని కూర్చుని.
కూర్చుని.
Hello, yes sir, call from Bombay. Just minute sir. Good morning sir.
Good morning.
Call from Bombay.
Call from Bombay. Hello, Sridhar speaking. Hello, Mohanlal Jaswantlal. How do you do? Yes, we already sent, I think. Yes, we already sent 5,000 bales of tobacco.
Yes sir.
Yes, 5,000 bales of tobacco. Please acknowledge it. Okay? Right, bye.
Hello, yes yes yes, please be on the line.
Anything more?
Nothing sir.
What is it?
Phone from All India Fine Arts Academy.
Hello, speaking. Shanti Kalaniketana? I say. ఎప్పుడు? ఈ నెల 29. నేను ఇప్పుడు సెట్ చేయాలా? ఓ, I'm sorry, నా ప్రోగ్రామ్ నా సరిగ్గా తెలియవు. Please contact my secretary in my office. Okay, I try my best. Yes, welcome. Miss Vanaja, please take down. The managing director, Daniel and Company, Bombay. Dear sir, with reference to your letter, we are glad to confirm our acceptance to send all the goods required by you in about a week's time from now. Your acknowledgement will be duly appreciated. And thankingly yours, Sridhar and Company. Okay, immediately send. Oh, ఏంటి వాళ్ళ టేబుల్ అంతా ఫుల్గా ఉంది. గారెలు, ఇడ్లీలు, పూరీలు, ఉప్మాలు. Good good. చట్నీ కూడానా? Very good. నువ్వు ఇలా పక్కన సర్వ్ చేసావంటే నువ్వు చేసినవన్నీ నేను తినేస్తాను. చివరికి నీకు నా కబుర్లు వింటాను తప్ప తినడానికి ఏం మిగలదు. నీ ఇష్టం.
అబ్బా చాలండి, ఎలా ఉన్నాయి చెప్పండి.
Super, excellent. అందుకే నాకు పెద్దలు ఎంత భార్య అయినా తిండి దగ్గర తల్లి అని.
అలాగా? అయితే బుద్ధిగా తినాలి.
తింటాను. తల్లి ఎక్కడనుకో, కానీ అక్కడ మాత్రం రంభ ఊర్వశి.
చెప్పండి,
ఇవి నేను మాటలు కాదు, శాస్త్రంలో రాశారు. భోజ్యేషు మాత సేనేచ రంభ అని.
తినండి.
Hello, good morning child. Oh, had your breakfast? Good, good. Hi sweetie. Thank you, thank you.
ఏమిటి, ఏమన్నా మర్చిపోయారా? కేసు తీసుకున్నారా?
You are right, I forgot about keys. <laughs> Forgot about keys. Yes, keys. Bye darling. Good morning. Good morning. Please sit down. Please sit down.
Good morning. Good morning.
Good morning.
Good morning.
Good morning.
Yes, good morning.
Good morning sir.
Mister Bhatt, I will talk to later. Paratpuram, ఏమిటా గలాట?
వాళ్ళ కన్ఫ్యూజన్, నా కన్ఫ్యూజన్, టోటలీ బిగ్ కన్ఫ్యూజన్.
ఇప్పుడు నన్ను కన్ఫ్యూజ్ చేయక ఈ చెక్స్ క్యాష్ చేసారా? క్విక్.
క్విక్.
దిక్కుమాలటం చూడేం జరిగిందో. ఏటది గట్టిగుండే కానీ సరిపోయింది కానీ సత్తూరుకుంది కానీ ఆటో టైర్ పగిలిపోయింది బహదూర్.
మీరా పెద్దమ్మ గారు? ఏదో బాంబు పేలింది అనుకున్నా. అందలే కదా.
లాభం లేదమ్మా, ఇది నడవదు, మీరు దిగి నడవాల్సిందే.
ఓరి నా కర్మం కొద్ది దొరక చచ్చిరాడని. ఇదిగో నన్ను సగం దూరం నడిపించావు, మీకు బేటాలు సగమే ఇస్తాను.
దండాలమ్మ గారు.
సామాన్ తీసుకోవే పట్రా. అయ్యో రామా తండ్రి నాయన,
ఇదేమిటమ్మా, ఎలా వచ్చా?
గడపలో అంతే ఎలా వచ్చావు అడుగుతున్నావా? ఇన్ని కార్లు ఉన్నాయి, ఒక్క కారు స్టేషన్ పంపకూడదు.
అదేమిటమ్మా ఇవాళ వస్తున్నావు మాకేం తెలుసు?
తెలియకపోవడం అంటే నా టెలిగ్రామ్ అందలా?
టెలిగ్రామా?
టెలిగ్రామ్.
ఇదిగో నువ్వు ఇచ్చిన టెలిగ్రామ్ ఇప్పుడు వచ్చింది.
చెట్టు అంత మనిషిని నేనే ముందు వచ్చాను, ఇంత కాగితం రావడానికి ఇంతసేపు పట్టింది.
ఏమమ్మాయ్, మీ మాటల్లో పడి నా సంగతి మర్చిపోయారు. నా బాడీ ఇవ్వండి.
ఇదిగో ఇందక్కని చెప్పానుగా, సగమే ఇస్తాను నీకని. ఉండు,
అదేం కుదరదు. అసలు 6 రూపాయలు, టైర్ పైనందుకు 2, మొత్తం 8.
నేనే పక్కన కొట్టేస్తాను.
ఊరుకమ్మా, నేను ఇస్తాను, లోపలికి వెళ్ళు. ఎంత అయ్యా?
8అమ్మా.
8? ఇదిగో 10.
2 రూపాయలు
నువ్వు రా లోపలికి.
ఒక పావలా వాడి వారేసినాను 2 రూపాయలు బిళ్ళ గుడువులా పడేసా వాడి మొహాన్ని.
పోనీలేవే. సరే గాని యాత్రలన్నీ ఎలా జరిగినాయి?
అమ్మా ఏమి యాత్రలో ఏమిటో నా ధ్యాస అంతా ఇక్కడే అన్నట్టు మీరెలా ఉన్నారమ్మా? పాప ఏదర్రా? నా తల్లి నా తల్లి నా వరాల కొండ, నేను నాటే అనుకుంటున్నాను నీకు నూరేళ్ళు ఆయుష్. బా చూడే ఆ యాపిల్స్ కాయలు బట్ట ఎందుకనే. అమ్మా మీ ఆయన ఆఫీస్ వదలగానే ఇంటికి వస్తున్నాడా?
అదిగో మాటల్లోనే వచ్చేసారు.
ఓహో
నమస్కారం అత్తయ్య గారు.
శుభం శుభం నాయనా, నీ గురించి అనుకుంటున్నాం. కులాసా నాయనా?
కులాసేనండి. ప్రయాణం బాగా జరిగిందా?
ఏం ప్రయాణం నాయనా, ఎందుకు అడుగుతావు? నా అవస్థలో పడి చిక్కి శల్యం అయిపోయాను అనుకో నాయనా. అమ్మాయి చూడు, అల్లుడు గారికి ప్రసాదం పెట్టమ్మా. ఇదిగో చూడు, ఆ గంగ చెంబు జాగ్రత్త, పైన పెట్టించు.
జిగి
ఏమిటా ఊ కూడా పూనకంలాగా?
జిగి.
అమ్మో, చాలా ధైర్యం వచ్చినట్టుందే. మా అమ్మ చూస్తుంది.
చూడలేదు. నీ అమ్మ రంభ మహిళా మండలిలో మీటింగ్ ఇస్తుంది.
అదేంటే
కట్టెన్ ఎవరికి కనపడకూడదు.
అబ్బా, మేక మేక అని పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను. మా అమ్మ ఎంతో ముద్దుగా మేనక అని పెట్టుకుంది, అలాగే పిలవండి.
మీ అమ్మకే ఆవిడ ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుంటుంది. మేకు కాకు మధ్య నా తీసేసింది, నా చెల్లి చంపేసింది. అందుకే నువ్వు నాకు మేక.
నిజమేనండి, కానీ ఏం చేయను, మా అమ్మ నన్ను ప్రపంచానికే సుందరి చెయ్యాలనుకుంటుంది. నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
నువ్వేం చేయొద్దు, సుందరైపో. మేనక.
ఏమండి
మేనక.
చెప్పండి.
మేనక.
చెప్పమంటుంటే
మేనక. మేనక. మేనక.
నన్ను ఇలా మోసం చేస్తావా? అల్లుడు గారు,
ఏమండి
మీకు ఎన్నిసార్లు చెప్పాను మీరు కాస్త నిగ్రహంతో ఉండాలని.
చెప్పారు, బాగా చెప్పారు. కానీ ఇంత మంచి విగ్రహాన్ని చూసిన తర్వాత నిగ్రహం ఎలా ఉంటుంది అత్తయ్య గారు?
నిజమే నాయన, కానీ రేపొద్దున నీ భార్య ప్రపంచ సుందర అయితే దానికి వేసే మాల నీకు వేస్తారు కదా, దానికి కొట్టే చప్పట్లు నీకు కొడతారు కదా, దాని మీద పడేశారు నీ మీద కూడా పడతారు కదా.
పడతారు పోతారు.
దీని ఫలితంగా వచ్చే నడువు నొప్పి కూడా నీదే కదా అల్లుడు.
ఏమండి, మీరు ఆ మాట అంటే నేను ఒప్పుకోను. మీ నడువు నొప్పి తగ్గడానికి నేను ఎన్ని వైద్యాలు చేయిస్తున్నానో మీరు తెలుసుకోవడం అలా మాట్లాడితే ఏం బాగాలేదు.
నేను ఊరికే మాట్లాడటం లేదే, నీలేక నీ కూతురు బతుకు కూడా పాడవకూడదని.
నేనేం పాడయ్యానండి? పుట్టుకతో ముద్దుగా బొద్దుగా పుట్టాను.
పుట్టావు,
అది చూసి మా అమ్మా నాన్న రంభ అని పేరు పెట్టుకున్నారు.
పెట్టారు పెట్టారు.
నిజంగా రంభనని పిలుచుకోవాలని.
ఏమిటే ఊరు సుందరి కావాలనుకున్నావు, అయ్యో. తాలూకా సుందరి కావాలనుకున్నావు, అయ్యో. జిల్లా సుందరి కావాలనుకున్నావు, అది కూడా అయ్యో. ఆఖరికి రాష్ట్ర సుందరి కావాలనుకున్నావు, అది కూడా అది కూడా అది కూడా అయ్యో, అది కూడా అయ్యో.
కానీ దేశ సుందరిని మాత్రం కాలేకపోయాను.
ఏం చేస్తాం చెప్పండి, ఈ లోపుగా అత్తగారు పండిపోయారు, మామగారు ఎండిపోయారు.